మస్త వెల్కమ్ టు భారత్ టుడే న్యూస్ ఏసీబీ అధికారుల వల్ల మరో అవినీతి తిమింగలం చికినది లంచం ఇవ్వకపోతే ఫైన్లపై సంతకాలు పెట్టేది ఎలా కాప్రా మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ దాడులు కాంట్రాక్టర్ల కష్టాన్ని గుర్తించాలంటే నోట్ల కట్టలు చూపించాల్సిందే నిన్నగా మొన్న నాగార మున్సిపల్ ఏసీబీ వల్ల చికిన అవినీతి తిమింగలాలు ఈ రోజు కాపురా మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల వల్ల మరో తిమింగలం కాంట్రాక్టర్ నుంచి చర్లపల్లి ఏ స్వరూప లంచం తీసుకుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన ఏ స్వరూప నేను యాభై లక్షల వర్క్ అది ఇరవై పర్సెంట్ లెస్ చేసి ప్రైమ్ నైన్ మెగా నైన్ డబ్బులు రాయలేదు బిల్ రాయమంటే సత్తాయించి రెండు లక్షలు డిమాండ్ చేసి చేసింది సర్వ్ పన సతాయించింది కాబట్టి నేను కొంచెం నా దగ్గర చెప్పవలసి వచ్చింది ఎన్ని రోజులు నుంచి సతయిస్తున్నాను మూడు నెలల నుంచి వస్తారు ఏమని అడుగుతుంది డబ్బులు డబ్బులు కావాలంటుంది రెండు లక్షలు అడిగింది లాస్ట్కి వచ్చి లక్ష ఇరవై వేలకు వచ్చి కాంట్రాక్ట్ బిల్ ఎంత కాంట్రాక్ట్ బిల్లు యాభై లక్షల వరకు అయితే అనుభవంగా ముప్పై లక్షలు ఇంకెవరి పేరైనా వాడిందా అధికారులు ఇంకా అధికారుల పేరు ఎవరు వాళ్ళు అంటే కార్పొరేటర్ మేడంకు కావాలని చెప్పి డిమాండ్ చేసి ఓకే నేను ఎవరికి ఇప్పటివరకు ఏ లేదు నేను ముప్పై ఏళ్ళ నుంచి పని చేస్తున్నా ఎవరికి ఏ లేదు అని చెప్పి కాంటోరేటర్ పేరేం పేరు

నేను ఒక నేను యాభై లక్షల వర్క్ అది ఇరవై పర్సెంట్ లెస్ చేసి ప్రైమ్ నైన్ మెగా నైన్ డబ్బులు రాయలేదు బిల్ రాయమంటే సత్తాయి సత్తాయించు రెండు లక్షలు డిమాండ్ చేసి చేసింది సర్వ్ పనయి మేడం సత్తాయించింది కాబట్టి నేను కొంచెం నా దగ్గర వచ్చింది ఎన్ని రోజుల నుంచి సత్తాయిస్తాను మూడు నెలల నుంచి సత్తాయి కావాలనుకున్నాను రెండు లక్షలు అడిగింది లాస్ట్కి వచ్చి లక్ష ఇరవై వేలకు వచ్చి కాంట్రాక్ట్ బిల్ ఎంత కాంట్రాక్ట్ బిల్లు యాభై లక్షల వరకు అయితే అనుభవంగా ముప్పై లక్షలు ఇంకెవరి పేరైనా వాడిందా అధికారులు ఇంకా అధికారుల పేరు ఎవరు అంటే కార్పొరేటర్ మేడం కావాలని చెప్పి డిమాండ్ చేసి ఓకే నేను వరకు ఏ లేదు నేను ముప్పై నుంచి పని చేస్తే ఎవరికి అని చెప్పి నాకు కార్పొరేటర్ ఓకే

డిఎస్డిని రంగారెడ్డి రేంజ్ ఏసీబీ మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి ఒక కాంట్రాక్టర్ గారు ఇక్కడ సీసీ రోడ్స్ స్టే చేయడానికి అతనికి కాంట్రాక్ట్ టెండర్ ద్వారా వచ్చింది దాదాపు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేసే కాంట్రాక్ట్ ఇరవై ఎనిమిది లక్షల చీల దాన్ని అతను ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాడు చేసిన తర్వాత దానికి బిల్స్ కూడా ఇక్కడ నుంచి వేయడం జరిగింది కానీ పార్ట్లో వేశారు అంటే ఒక పార్ట్ ఇరవై ఆరు లక్షల రూపాయలకి ఒక బిల్లు ఎంబీస్ అవన్నీ రాసేసి ఆ ఇరవై ఆరు లక్షల రూపాయల బిల్లుని శాంక్షన్ చేయడం జరిగింది మిగతాది రెండున్నర లక్షల రూపాయలు అట్లాగే పెండింగ్ పెట్టారు దానికోసం అని చెప్పేసి ఇక్కడ తిరుగుతూ ఉంటే ఇక్కడ ఏఈగా పనిచేస్తున్న స్వరూప గారు తను ఈ యొక్క ఇంతకుముందు ప్రాసెస్ చేసినందుకు తర్వాత మళ్ళీ ఈ యొక్క టూ అండ్ హాఫ్ ల్యాక్స్ రూపీస్ ఏదైతే ఉందో అది ప్రాసెస్ చేయడానికి లక్ష రూపాయల ఒక లక్ష యాభై వేల రూపాయలు డిమాండ్ చేసిందన్నమాట లంచంగా అట్లయితేనే ఇక మిగతా రెండున్నర లక్షల రూపాయలది నేను ప్రాసెస్ చేసి ఫార్వర్డ్ చేస్తాను లేకపోతే చేయను అని చెప్పేసి చెప్తే అతను విధి లేక మా దగ్గర అప్రోచ్ చేయడం జరిగింది చేస్తే ఈరోజు మళ్ళీ ఒకసారి మధ్యలో అతను వెళ్ళి రిక్వెస్ట్ చేసినాడు ఇంత లక్షన్నర ఇచ్చుకోలేనమ్మా కొంచెం తగ్గించను అంటే లక్ష ఇరవై వేల రూపాయలకి తను ఒప్పుకుంది తర్వాత మా దగ్గర అప్రోచ్ చేయడం జరిగింది అప్రోచ్ చేసిన తర్వాత మేము అతని యొక్క కంప్లైంట్ని కేసు నమోదు చేసుకున్నాము చేసుకుని ఈరోజు లక్ష ఇరవై వేలు రూపాయలు ఇస్తున్నప్పుడు ఇక్కడే ఆఫీస్ ప్రాంగణంలోనే రిటర్నర్డ్గా పట్టుకోవడం జరిగింది ఇంకెవర ఉన్నారా సార్ అధికారులు దీంట్లో ఇప్పుడు అది దర్యాప్తు చేస్తున్నామండి దీంట్లో భాగంగా ఇంకా లక్ష ఇరవై వేలు కాబట్టి కొంచెం అమౌంట్ పెద్ద అమౌంట్ ఇప్పుడు తను ఒకరితే ఉందా ఇంకా దాంతోపాటు ఇంకెవర ఉన్నారా అన్నది కూడా మేము ఆ కొనంలో కూడా దర్యాప్తు చేస్తాం అదే ఇప్పుడు ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నాము ఇప్పుడు ఇప్పుడే పరవడం జరిగింది ఇంకా కొంచెం సమయం పడుతుంది ఆ దర్యాప్తు దాంట్లో ఎవరున్నా కూడా ఎవరిని వదిలేదు ఉండదు అందరూ దాంట్లో కంపల్సరీగా ఆ దర్యాప్తులో భాగంగా అందరిపైన కూడా కాంట్రాక్టర్ ఏం చెప్తున్నా అంటే స్థానిక కార్పొరేటర్ కార్పొరేటర్ పేరు కూడా వాడుకున్నది కార్పొరేటర్ పేరు చెప్పి డబ్బులు ఇచ్చిన తర్వాతనే పనులు ఛార్జ్ వచ్చిన కంప్లైంట్లో దిశగా మేము ఎంక్వైరీ చేస్తామండి దీంట్లో ఏమి లో వేరే ఏమి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా దాంట్లో కూడా మేము దర్యాప్తు చేయాలి మీ తనిఖీల్లో టౌన్ ప్లానింగ్ మీద ఏమన్నా కంప్లైంట్స్ వస్తున్నాయి కంప్లైంట్ వచ్చినాయి కాబట్టి ఈరోజు ఇక్కడ వచ్చి రావడం జరిగింది ఇక్కడ వచ్చేసి ఇక్కడ రేట్ చేయడం జరిగింది అట్లాగే ఎవరైనా కూడా ఎప్పుడైనా ఎవరైనా గవర్నమెంట్ సర్వెన్స్ వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా చేయడానికి మీకు మళ్ళీ ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే దయచేసి ప్రజలకు విజ్ఞప్తి వన్ జీరో సిక్స్ ఫోర్ మా టోల్ ఫ్రీ నెంబర్ కానీ వాట్సాప్ నెంబర్ కానీ ఫేస్బుక్ ద్వారా కానీ చేయమని రిక్వెస్ట్ చేస్తాం థ్యాంక్ యూ